Hi everyone, welcome to Telugu home foods. నేను మీ రమ్య, రమ్య వజ్రాల. ఈ వీడియోలో ఒక టేస్టీ పచ్చడి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం రైస్లోకే కాకుండా రోటీ, పుల్కా, చపాతీ దేంట్లోకైనా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను చూపిస్తున్న టేస్టీ రెసిపీ వచ్చేసి వంకాయ టమాటా పచ్చడి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. అంతకన్నా ముందు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఈ టమాటా వంకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయ పచ్చడికి మనకి పచ్చిమిర్చి అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి మీరు తీసుకున్న పచ్చిమిరపకాయల ఘాటును బట్టి మీరు పచ్చిమిరపకాయలు అనేది వేసుకోండి. ఇప్పుడు వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మీడియం సైజు టమాటాలను ఒక రెండింటిని ముక్కలు కట్ చేసి వేసుకొని తర్వాత వంకాయల్ని కూడా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు టమాటా ముక్కలు ఆయిల్లో మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మగ్గడం కోసం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, తర్వాత పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని కలుపుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిలోకి టేస్ట్ కోసం చింతపండును వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని వాటర్లో కడిగిన తర్వాత ఆ చింతపండుని ఇందులోకి వేసుకొని పూర్తిగా కలుపుకున్న తర్వాత వీటి మొత్తాన్ని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఈ ప్యాన్ మీద మూతను పెట్టేసి ఒక టూ టు ఫోర్ మినిట్స్ వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఈలోపు మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలన్నింటినీ ఈ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్, తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. మనం ఆల్రెడీ వంకాయల్లోకి సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి మూతను పెట్టేసి దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఇలా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకి వంకాయ ముక్కలు అనేవి మగ్గుతున్నాయి కదా, వీటిని మూతను తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇవి మనకి బాగా సాఫ్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. ఈ వంకాయ ముక్కలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చిలోకే ఈ వంకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూతను పెట్టేసి దీన్ని కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, మనకి పచ్చడి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడికి పోపును పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద కళాయిని పెట్టుకోవాలి. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు అన్నిటినీ వేసుకోవాలి. ఇలా ఈ తాలింపు గింజలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయ పచ్చడిలోకి నేను తాలింపులో ఇంగువ యాడ్ చేయట్లేదండి. నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ తాలింపు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పచ్చడి మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఈ పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని పచ్చిపోయే వరకు ఒక టూ మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కలుపుకోవాలండి, లేదంటే మనకి పచ్చడి అనేది అడిగంటిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అనేది చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.